నమస్తే, welcome to dot news. నేను అనుష. చంద్రబాబు అవినీతిని మోదీ ఎండగట్టారు. నరేంద్ర మోదీ, అమిత్ షాల అవినీతిని బాబు ఎండగట్టారు. బాబు జన్మభూమి కమిటీలను పురంధేశ్వరి తిట్టిపోశారు. బీజేపీ తమకి పాచిపోయిన లడ్డూలిచ్చిందని పవన్ కళ్యాణ్ అన్నారు. నరేంద్ర మోదీని ఏకంగా ఉగ్రవాది అని చంద్రబాబు నాయుడు బిరుదు కూడా ఇచ్చారు. ఏపీని కాంగ్రెస్ వెనక నుంచి పొడిస్తే బీజేపీ పొట్టలో పొడిచిందన్నారు పవన్ కళ్యాణ్. టీడీపీకి ఓటు వేస్తే మీ భూములు గుంజేసుకుంటారని పవన్ అన్నారు. ఇలా ఒకరినొకరు మనసారా తిట్టుకున్న వారే ఇప్పుడు చేతులు కలిపి హమ్దోస్త్ అంటూ పాట పాడుతున్నారు. ఏపీలో కూటమి పాతాళ రాజకీయాలను చూసి జనం అసహ్యించుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో అవకాశవాద రాజకీయ పార్టీలన్నీ కలిసి కూటమి కట్టాయి. రాజకీయాల్లో విలువలు ఉండాల్సిన అవసరం లేదని, పూటకు అభిప్రాయం మార్చుకోవచ్చునని, రోజుకో నిర్ణయం ప్రకటించవచ్చునని, నైతికత అన్నది రాజకీయాలకు ఉండాల్సిన అవసరం లేదని గట్టిగా నమ్ముతోన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీలు మనసారా కలిసి జట్టు కట్టారు. వీరిల్లో ఏ ఒక్కరికి కూడా ప్రజా సంక్షేమంతో పని లేదు. చంద్రబాబుకు అర్జెంటుగా సీఎం కుర్చీ కావాలట. పవన్ కళ్యాణ్ జీవితంలో ఒక్కసారైనా ఎమ్మెల్యే అయిపోయి అసెంబ్లీలో మైక్ పట్టుకొని అధ్యక్ష అనాలట. పదేళ్లుగా చట్టసభల్లో ఉద్యోగం లేని పురంధేశ్వరి ఎంపీ అయిపోవాలట. నరేంద్ర మోదీకి దేశమంతా కలిసి నాలుగు వందల ఎంపీ సీట్లు ఆయన చేతిలో పెట్టేయాలట. వీరి ఆకాంక్షలు నెరవేర్చుకోవడం కోసం, వీరి అధికారాల కోసం, వీరి స్వార్థ రాజకీయాల కోసం ఏపీలో కూటమి కట్టిన ఈ మూడు పార్టీల నేతలు ఐదేళ్ల క్రితం ఒకరిపై ఒకరు ఎంత ప్రేమగా తిట్టుకున్నారో కూడా ఓసారి చూడాలి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ మూడు పార్టీలు కలిసి ఏపీ ప్రజలను మోసం చేశాయి. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మూడు పార్టీల నేతలు ఒకరిపై ఒకరు నిప్పులు చెరుక్కున్నారు. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడికి ఏటీఎంగా మారిందని నరేంద్ర మోదీ అన్నారు. నరేంద్ర మోదీ పచ్చి ఉగ్రవాది అని, మంచివాడు కాదని చంద్రబాబు నాయుడు తిట్టారు. మోదీని నమ్మితే ముస్లింలను ముంచేస్తాడన్నారు. గోద్రాలో రెండు వేల మందిని చంపించేశారన్నారు. ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడికి కూలీగా పనిచేస్తానంటోన్న దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో ఏమన్నారు? టీడీపీకి ఓటు వేస్తే మీ భూములన్నీ లాగేసుకుంటారని హెచ్చరించారు. టీడీపీ దుర్మార్గులను ఇంటికి పంపాలని ఆయన అన్నారు. నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు పార్టీతో జట్టు కట్టి వేదిక ఎక్కారు అమిత్ షా.
ఇదే అమిత్ షా కాన్వాయ్పై గతంలో రాళ్లదాడి చేయించారు చంద్రబాబు. అంతేకాదు, అమిత్ షా అసలు ఎవరు అంటూ జాతీయ మీడియాను నిలదీశారు. అమిత్ షా కొడుకు ఆస్తులు పదహారు వేల రెట్లు ఎలా పెరిగాయో ఆయనే సమాధానం చెప్పాలని చంద్రబాబు గతంలో సవాల్ విసిరారు. అటువంటి అమిత్ షా అందరికీ నీతులు చెబుతారా అని మండిపడ్డారు. నరేంద్ర మోదీకి చంద్రబాబు వియ్యంకుడు, రాజకీయాల్లో కామెడీ యాక్టర్ నందమూరి బాలయ్య ఏకంగా వార్నింగే ఇచ్చారు. తెలుగు, హిందీ కాని భాషలో పదాలు కలగలిపి వేసి బాలయ్య మోదీని తిట్టిపోసిన వీడియో అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది కూడా. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తెచ్చిన జన్మభూమి కమిటీలు దోచుకు తినేస్తున్నాయని బాబు వదినమ్మ బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి మండిపడ్డారు. టీడీపీతో చంద్రబాబు నాయుడుతో అవగాహన రాకముందు ఈ వ్యాఖ్యలు చేశారు పురంధేశ్వరి. స్కిల్ స్కామ్లో చంద్రబాబును అరెస్ట్ చేస్తే ఇదే పురంధేశ్వరి అన్యాయమని ఖండించారు. ఇప్పుడు ఏ బీజేపీతో పొత్తు కోసం హస్తినలో రోజుల తరబడి పడిగాపులు కాసారో ఆ బీజేపీ విలువలు ఉన్న బీజేపీ కాదని, బీజేపీది భస్మాసుర హస్తమని రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు దుయ్యబట్టారు. విభజన పేరుతో కాంగ్రెస్ వెన్నులో పొడిస్తే బీజేపీ పొట్టలో పొడిచిందన్నారు పవన్ కళ్యాణ్. మాకు న్యాయం చేయండి అంటే రెండు పాచిపోయిన లడ్డూలిచ్చారని పవన్ అన్నారు. ఇంతగా కసితీరా తిట్టుకున్న వారు ఇప్పుడు ఏమీ ఎరగనట్లు, అసలు తమ మధ్య ఎలాంటి అభిప్రాయ భేదాలు ఎప్పుడూ రాలేదన్నట్లు జెండాలు జతకట్టేసి ప్రజలకు కుచ్చుటోపీ పెట్టేసి ప్రజాస్వామ్యపు చాపను చుట్టేయడానికి చేతులు కలిపేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. రాజకీయాలంటే అలానే ఉంటాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. చూస్తుంటే అసహ్యం వేయడం లేదు.
Please subscribe Dot News.